ప్రస్తుతం ప్రపంచంలో ప్రతి వ్యక్తి ఫిల్టర్ వాటర్ తాగడానికి అలవాటు పడ్డాడు. చాలామంది ఫిల్టర్ వాటర్కు అలవాటు పడడంతో డబ్బులు పెట్టి కొందామన్నా కొన్నిసార్లు ఫిల్టర్ వాటర్ దొరకడం లేదు. ఇది గమనించిన హసేన్ అనే వ్యక్తి ఆత్మకూరులోని కోర్టు రస్తాలో రెడ్డి అంగడి వెనుక వైపున కొత్త టెక్నాలజీతో కొత్తగా ఫిల్టర్ వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేశాడు. కొత్తగా ప్లాంట్ ఏర్పాటు చేస్తే ఏముంది అనుకుంటున్నారా? ఇక్కడే విషయం ఉందండోయ్. ఈ వాటర్ ప్లాంట్ ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుంది. మీకు మరో డౌట్ వచ్చి ఉండాలనే, ఈ ప్లాంట్ క్లోజ్ చేయరా అని. ప్లాంట్ కూడా క్లోజ్ చేసే ఉంటుందండి. మరి ఇరవై నాలుగు గంటలు నీళ్ళు ఎలా వస్తాయనుకుంటున్నారా? అయితే ఈ వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. ఏం మాయా మంత్రం లేదండోయ్. ప్లాంట్ యజమాని వాటర్ ప్లాంట్ను కాయిన్ బాక్స్కు అటాచ్ చేశాడంతే. వర్కర్ లేకపోయినా బాక్స్లో రూపాయి, రెండు రూపాయలు, ఐదు రూపాయల కాయిన్ వేస్తే మీ క్యాన్ నిండిపోతుంది. కొత్తగా ఏర్పాటు చేసిన ఈ జంజం వాటర్ ఫిల్టర్ ప్లాంట్లో మూడు సార్లు నీళ్లు ఫిల్టర్ అవుతుండడం, తక్కువ డబ్బులకే నీళ్లు వస్తుండడంతో జనం అధికంగా కొనుగోలు చేస్తున్నారు. మరెందుకు ఆలస్యం, మీరు కూడా నీళ్లు కొనుక్కొని ఒకసారి ట్రై చేయండి. వాటర్ ప్లాంట్ వెనుక ఉద్దేశం, నీటి శుద్ధీకరణ, ఏ ఏ కాయిన్లు వేయాలనే అంశాలపై యజమాని హసేన్ అడిగి వివరాలు తెలుసుకుందాం.
అన్నా, నా పేరు హసన్ అన్న. నాది నందిగుంట గ్రామం, కొత్తపల్లె మండలం. నేను వెల్డింగ్ షాప్ ఉంది ఈడ, నాకు పౌల్ట్రీ ఉంది వెల్డింగ్ షాపు. ఆ షాప్లో పనిచేస్తుంటా నేను. షాప్ పెట్టినా. ఇక్కడ మడిగ ఉంది. ఈ మడిగలో వాటర్ ప్లాంట్ పెట్టిన. ఏడు రూపాయలకు బొగ్గులు నిండుతున్నా. కాయిన్స్ ప్యాక్ పెట్టిన బాక్సు. ఇంకా పది మందికి ఉపయోగపడుతుందని నేను నీళ్ళు పెట్టిన. ఇక్కడ ఐదు రూపాయల బిల్లు పడతాయి అన్న నీళ్ళు. టూ రూపాయి కాయిన్ కూడా పడుతుంది, టూ రూపీ కాయిన్ కూడా వస్తాయి నా నీళ్ళు.
ఈ కాయిన్ విధానం ఎక్కడ చూసినారు మీరు?
నేను కర్నూలు చూసినా, కర్నూలు చూసినా, ఏ హైదరాబాద్లో కూడా చూసినా. అది చూసి నేను ఈ నిర్ణయం తీసుకున్నా. పది మందికి ఉపయోగపడుతుందా, మేము మనుషులు ఉండాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా ట్వంటీ ఫోర్ అవర్స్ నీళ్ళు ఉంటాయి ట్యాంక్లో, ప్లాంట్లో ఇప్పుడు నీళ్ళు ఉంటాయి. ఆటోమేటిక్ ప్లాంట్ మొత్తం ఇది అన్ని ఫిల్టరింగ్ అవుతుంటుంది, అదే రన్నింగ్ అవుతుంటుంది, అదే ఆఫ్ అవుతుంటుంది, అదే రన్నింగ్ ట్యాంక్ నింపుకుంటుంది. వాటర్ కూడా, బోర్ వాటర్ కూడా ఆటోమేటిక్ ఆన్ అవుతుంది. బోర్ నీళ్ళు అయిపోతేనే ఆటోమేటిక్ అది బోర్ మోటార్ రన్నింగ్ అవుతుంది. అది ఇది అయిపోతేనే, ఫిల్టర్ వాటర్ అయిపోతేనే ఈ ఫిల్టరింగ్ రన్నింగ్ అవుతుంది, ప్లాంట్ రన్నింగ్ అవుతుంది, మొత్తం ఆటోమేటిక్ ప్లాంట్.
ఓకే, ఇప్పుడు మీ ప్లాంట్లో వర్కర్లతో సమస్య లేదా?
వర్కర్లతో ఏం అవసరం లేదన్న మాకు వర్కర్లతో అవసరం లే. ఎందుకంటే నేను కాయిన్ బాక్స్ పెట్టిన. వర్కర్లు ఉన్నాయనుకో ఈ తెలుసుకుని పెట్టుకొని కూర్చోరు వాళ్ళు. వర్కర్ లేకుండా అనుకో ఈ ప్లాంట్లో మూసి పెట్టుకోవాల్సి వస్తుంది. అందుకనే నేను ఈ కాయిన్ బాక్స్ పెట్టిన. వర్కర్ ఉండేది ఉండకపోతే సంబంధం లేక ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడైనా ఉంటుంది నీకు. రైతులు కానీ పౌరులైనా కానీ ఎప్పుడైనా ఉంటుంది, ఫిల్టర్ చేసి ఉంటుంది నీకు. ఎప్పుడు వర్కర్తో అవసరం లేదు మాకు ప్లాంట్.
దీంట్లో ఏమైనా ఆదాయం ఏమైనా కనపడుతుందా?
ఆదాయం ఏమొస్తుంది? కరెంట్ బిల్లులో వ్యవసాయం అనుకుంటున్నాను నేను. బహుశా నేను కొత్తగా పెట్టినప్పుడు ఆదాయం గురించి నేను ఆలోచించలే. పది మందికి అవసరం పడాలి నీళ్ళు అనే విధానంగా పెట్టినాను.
మీరు డబ్బులు ఫిట్ చేసేటప్పుడు ఏ ఏ కాయిన్స్ ఫిట్ చేసి పెట్టినారు?
One rupee coin, two rupee coin, five rupee coin మూడు సెట్ చేసి పెట్టినాము. మా నీళ్ళు చాలా తక్కువ రేట్లో వస్తున్నాయి. మీరు అందరూ అందరికీ అందుబాటులో ఉండాలని మేము తక్కువ రేట్లో పెట్టినాము నీళ్ళు. ఏం భయం లే, నీళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొనుక్కోవచ్చు.
తక్కువ రేట్ అంటే ఎట్లా?
ఏడు రూపాయలు బొమ్మలు నిండిపోతుంది. ఐదు రూపాయలు వేస్తే మీడియం సైజ్ బిందె నిండిపోతుంది. వన్ రూపీ వేస్తే అంటే టూ టూ లీటర్ బాటిల్ నిండిపోతుంది.
బయట ఈ రేట్లకు రావడం లేదు కదా.
బయట ఏమో బయట మాకు మాకు తెలియదన్నా, ఎవరిది మనకు అవసరం లే. ఇది మా సొంతం ప్లాంట్ కాబట్టి, మొత్తం మా ఓన్ ఉంది కాబట్టి మేము అందుబాటులో పెట్టినాము.
ఈ కాయిన్స్ కొంతమందికి దొరకడం లేదు. ఫ్యూచర్లో ఏమైనా స్కాన్ పెట్టే అవకాశం ఏమైనా ఉందా? అంటే ఫోన్పే లాంటి స్కాన్ పెడితే ఈజీగా ఉంటుంది కదా అనే యాంగిల్లో.
అది కూడా ఆలోచించాలన్నా చాలా మంది నాకు చిల్లర అన్న కాయలు దొరకకుండా, ఫైవ్ రూపీస్ కాయలు, టూ రూపీస్ కాయలు దొరకకుండా చెప్తున్నారు. అది కూడా అందుబాటులో చేస్తాను ఇంకా నాలుగు రోజులు ఉంటే. అది స్కాన్ చేస్తున్నా, ఫోన్ స్కాన్ చేస్తేనే నాకు మెసేజ్ వచ్చినా నీళ్ళు ఎంబడే నీళ్లు పడతాయి. ఎవరికి ఏం కావాలంటే పట్టుకోవచ్చు నీళ్ళు. ఇంకా కాయలు వేయాలనే లేదు లేదు. ఒక స్కాన్ చేసినా నాకు మెసేజ్ వస్తుంది, ఎంబడి నీళ్ళు రిలీజ్ అయ్యేటట్టు అది కూడా చేస్తున్నా, అందుబాటులో వస్తుంది కూడా. ఇవన్నీ ఆటోమేటిక్ కదా, ఇవి ఇవి ఉన్నాయి కదా బాక్సులలో, ఇవి స్టార్ట్ వల్ల ఇవన్నీ ఆటోమేటిక్, ఇవన్నీ ఆటోమేటిక్. ఇవి ఎక్కువ ఎత్తి పెట్టి మేము ఇది ఆన్ చేసి పెట్టి పెట్టినామంటే ఇది ఆన్ చేసి పెట్టినా మొత్తం ఆటోమేటిక్గా ఆ బోర్ నీళ్ళు అట్లా పోతుంది, లోపల పోయి దానిలో పడతాయి, ట్యాంక్లో పడతాయి. ఆ ట్యాంక్ నుంచి వెబర్ నీళ్ళు వస్తాయి. మూడు ఫిల్టర్లు ఉంటాయి మనకి,
మూడు ఫిల్టర్లు.
మూడు ఫిల్టరింగ్ ఉంటాయి. కొన్ని దానిలో రెండు ఫిల్టరింగ్ ఉంటాయి, మన దానికి మాత్రం మూడు ఫిల్టరింగ్ ఉంటాయి.
ఎవరెవరు దీన్ని పట్టుకుపోతున్నారు అని?
రోడ్డు మీద పోతున్నారు, రూపాయి స్కాన్ చేసి కూడా పట్టుకుపోతున్నారు అన్న. రెండు రూపాయలకు రూపాయి ఎవరు ఇయ్యరు మనకు నీళ్ళు. ట్యాంక్ పైన ప్లాంట్ పైన రూపాయలు రెండు రూపాయలు నీళ్ళు ఇయ్యరు. చాలా మంది పోతా పోతా రూపాయి బిల్లు వేస్తున్నారు, బాటలు పట్టుకుని పోతున్నారు నీళ్ళు. ఒకవేళ నేను ఉన్నప్పుడు వచ్చినా అంటే రెండు లీటర్ బాటలు లీటర్ బాటలు అంటే ఫ్రీ పట్టుకుపోయి అంటే డబ్బులు కూడా తీసుకున్నాను అక్కడ. ఏంటంటే తాగిన పది మందికి ఉపయోగపడేది కదా అని నేను ఊగెత్తి తీసా.
నా పేరు షేక్ గుర్రాల సాదిక్. బయట అయితే పదిహేను రూపాయలు క్యాను, పదహైదు.
ఎంత బయట ఎంత అది? బయట పదహైదు రూపాయలు.
ఇక్కడికి వచ్చి మిషన్లో వేస్తే తొమ్మిది రూపాయలకి నిండింది.
తొమ్మిది రూపాయలు. మరి ఏది మేలు?
ఇదే మేలు.
తొమ్మిది రూపాయలకు వచ్చిందే.
తొమ్మిది రూపాయలు.
నీళ్ళు బాగుంటాయి?
బాగున్నాయి. నేను డైలీ నేనే పట్టుకుపోతా.
ఎన్ని రోజులు అయింది?
మూడు రోజులు అయింది.
తొమ్మిది రూపాయలు నిండుతుందా?
తొమ్మిది రూపాయలు నిండుతుంది.
బయట అయితే దానికి దీనికి తేడా ఏముంది?
పదహైదు. డబ్బులు తక్కువ, నీళ్ళు కూడా బాగున్నాయి.